Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో పదహారు మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు తిరుగుబావుట ఎగురవేశారు. మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానానికి జిల్లా కలెక్టర్కు సిఫార్సు చేశారు. సొంత పార్టీకి చెందిన పదహారు మంది కౌన్సిలర్లు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ను కలిసి మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానం చేపట్టాలని వినతిపత్రాన్ని అందించారు. వెంకటగిరిలో మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిల్ సభ్యులు ఉండగా వారిలో పదహారు మంది సభ్యులు మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధం చేశారు. సోమవారంతో ఆమె బాధ్యతలు చేపట్టి నాలుగేళ్లు పూర్తి కావడంతో ఆమెపై సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. గత ఎన్నికల్లో మున్సిపాలిటీ పరిధిలో ఇరవై ఐదు వార్డుల్లో మొత్తం వైసీపీ కౌన్సిలర్లు కైవసం చేసుకుని గెలుపొందారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు మూడు, ఐదు, ఏడు వార్డులకు చెందిన కౌన్సిలర్లు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ టీడీపీకి మద్దతు పలికారు. గత కొన్ని నెలలుగా మిగిలిన ఇరవై రెండు మంది వైసీపీ కౌన్సిలర్ల మధ్య సయోధ్య లేకపోవడంతో వెంకటగిరి మున్సిపాలిటీలో పాలన అస్తవ్యస్తంగా మారింది. వెంకటగిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ నక్కా భానుప్రియ మున్సిపాలిటీ అభివృద్ధి విషయంలో సఫలీకృతం కాలేకపోయారన్న విమర్శలు తలెత్తుతున్నాయి. కొంతకాలంగా మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ కన్నా తన బావ నక్కా వెంకటేశ్వర్లు పెత్తనం చలాయిస్తుండడంతో కొంతమంది కౌన్సిలర్లు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ తతంగాన్ని గమనించిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద ఒక వర్గంలాగా మారి నేడు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ను కలిసి అవిశ్వాస తీర్మాన్ని తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని ఫిర్యాదు చేశారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద తిరిగి మున్సిపల్ చైర్మన్ పగ్గాలు చేపట్టేందుకు మార్గం సుగమమైనట్లు సమాచారం.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి పదహారు మంది కౌన్సిలర్స్ మన తిరుపతి జిల్లా కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. తిరుపతిలో అవిశ్వాస తీర్మానాన్ని మన కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆమె మన వెంకటగిరికి సంబంధించిన అభివృద్ధి చర్యలు ఏమీ చేయకపోవడం, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన సమావేశాలు, అజెండాలు అన్ని సమస్యల మీద ప్రిపేర్ చేయకపోవడం, సమావేశాలు పెట్టడంలో కూడా విపరీతమైన జాప్యం, మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి పెట్టడం, ప్రజా సమస్యలను పక్కన పెట్టడం, ముఖ్యంగా ప్రజా ప్రతినిధుల బాధల్ని, ఆక్రోశాన్ని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ మనం ప్రజలకి ఇవ్వాల్సిన కనీస అవసరాలైన తాగునీరు, వెంకటగిరి పరిశుభ్రత, లైటింగ్, స్ట్రీట్ లైటింగ్, ఈ కనీస అవసరాలు ఏదైతే మున్సిపాలిటీ చేయాలో ప్రజలకి అవి కూడా సరిగా అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం కౌన్సిలర్స్ అందరూ ఆవేదనతో ప్రజల చేత ఎన్నుకోబడి ఏ విధమైన అభివృద్ధి, ప్రజలకు ఏ విధమైన సహకారం కూడా అందించలేదని బాధపడుతూ ఈ సంవత్సరం రోజులన్నా మేము కౌన్సిలర్సు, మేము ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆవిడ్ని మాకు వద్దు అనే దానితోనే అందరూ అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ముక్త కంఠంతో వెంకటగిరి డెవలప్మెంట్ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం.